హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలర్స్కి వచ్చామండి. ఈ స్టోర్ వచ్చేప్పటికి సికింద్రాబాద్లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ పక్కనే లొకేట్ అయి ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ వచ్చేప్పటికి అర్ధ గ్రామ్ నుండి chains కలెక్షన్ స్టార్ట్ అయి ఉన్నాయండి. And that too mega men's chains mela అని చెప్తూ ఇలా మనకు నెంబర్ ఆఫ్ chains కలెక్షన్స్ అయితే లాంచ్ చేశారు. అండ్ ఫింగర్ rings కూడా అర్ధ గ్రామ్ నుంచే స్టార్ట్ అయ్యాయి. ఈవెన్ Bracelets కూడా ఒక గ్రామ్ నుండి స్టార్ట్ అయ్యి అయితే ఉన్నాయండి. అసలు మోడల్స్ అల్టిమేట్గా ఉన్నాయి. అండ్ that ఇవన్నీ కూడా కాపర్ బేస్డ్ gold jewellery అండి. సో బేస్ అంతా కాపర్ ఉంటుంది, పైన twenty four carat gold sheet ఉంటుంది. అండ్ ఎక్స్చేంజ్కి వెళ్తే కూడా మనకు సిక్స్టీ పర్సెంట్ రిటర్న్ వాల్యూ వస్తుందండి. అదేవిధంగా లైఫ్ టైం ఆర్నమెంట్ మన దగ్గర ఉన్నంత వరకు కూడా ఫ్రీగా సర్వీస్ అయితే చేసిస్తారండి. మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్లో రెడీ అయ్యేటువంటి chains కూడా కేవలం థర్టీ ఫైవ్ గ్రామ్స్లోనే రెడీ చేసిస్తూ ఉన్నారు. లైట్ వెయిట్లో ఈవెన్ మనకు తాళి chains కావాలి అనుకున్నా, లేదా ఫింగర్ rings, నెక్లెసెస్, హారాలు, ఇలా మనకు అన్ని రకాల ఆర్నమెంట్స్ అయితే ఈ Sheet gold jewelleryలో అవైలబుల్ ఉంటాయి. ఎస్పెషల్లీ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అండి. నాలుగు గ్రాములకి నాలుగు బంగారు గాజులు అనేది వస్తాయండి. ఈ కలెక్షన్స్ సంబంధించి మోస్ట్లీ చాలా వరకు చాలా మందికి తెలుసు. బట్ ఇదంతా కూడా బేస్ కాపర్ వస్తుంది, పైన twenty four carat gold sheet వస్తుంది. తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తూ ఉన్నామండి. కలెక్షన్ చూసుకుంటే మాత్రం నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఎవ్రీ మోడల్ కూడా చాలా బాగుందండి. సింపుల్గా మనం డైలీ వేర్కి యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈ కలెక్షన్స్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు స్టోర్ ఓనర్ త్రినాథ్ గారు ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందామండి.
Kotha bangaru lokam.
Men's jewellery mela Venkataramana కట్టుగాజుల జ్యువెలరీస్లో men's jewellery Mela అన్నది లాంచింగ్ అయితే అయిపోయింది. మీరు ఈ men's jewellery మేళలో ఏమేమి చూడగలుగుతున్నారు అని అంటే, ఇలా చూస్తే అర గ్రామ్ అండి, కేవలం అర్ధ గ్రామ్, ఫైవ్ హండ్రెడ్ మిల్లీస్ మాత్రమే గొలుసులు. అర గ్రాములోనే గొలుసులు దింపడం జరిగిందండి. ఈ అరగ్రాములో ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి అరగ్రామే. ఇవన్నీ అరగ్రాములోనే దింపాము. మనకి అరగ్రాములో ఉన్నాయి, గ్రాములో ఉన్నాయి, గ్రామున్నరలో ఉన్నాయి, మూడు గ్రాములు, నాలుగు గ్రాములు గొలుసులు ఈ రకంగా ఉన్నప్పుడు సేమ్ అలాగే ఉంగరాలు కూడా ఉంటాయి కదా. అదే విధంగా ఉంగరాలు కూడా ఒక గ్రాము, ఒక గ్రాము ఐదు వందలు, రెండు గ్రాములు, మూడున్నర గ్రాములు పెట్టారంటే ఇలా పెద్ద పెద్ద ఉంగరాలు వచ్చేస్తాయి. ఇలాంటి ఉంగరాలు పెట్టాలి అని అంటే ఖచ్చితంగా కనీసం రెండేసి తులాలు కావాలి. కానీ ఇక్కడ వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీలో మేము మూడు నాలుగు గ్రాములకే ఇంత పెద్ద హెవీ హెవీ ఉంగరాలు అన్నది తయారు చేయటం అన్నది చేసాము. అదేవిధంగా లాంగ్ chains, ఇంతంత లావుగా ఉండే chains కూడా రెండేసి వందల గ్రాములు, మూడేసి వందలు ఉండే గ్రాములు ఏవైతే ఉంటాయో కేవలం ఇరవై గ్రాములు, ముప్పై గ్రాముల్లోనే తయారు చేయటం అన్నది చేసామండి. మీరు ఒక్కొక్క మోడల్ క్లియర్గా చూడొచ్చు. ఈ మోడల్స్ మీకు ఇన్ని వెరైటీ మీకు నచ్చలేదు అని అంటే కనుక మీకు నచ్చిన మోడల్ మీరు ఆర్డర్ కూడా పెట్టి అదే వేట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నా ఒంటి మీద ఏ అయితే ఈ గొలుసులు, అలాగే ఈ లాకెట్టు, ఈ ఉంగరాలు, ఈ బ్రాస్లెట్లు ఇవన్నీ కలిపి నైన్ వన్ సిక్స్లో మీరు ఈ మోడల్స్ తయారు చేయించుకుంటే డెబ్బై ఐదు లక్షలు అవుతాయండి.
ఖచ్చితంగా డెబ్బై ఐదు లక్షలు పై మాట కానీ లోపు అవదు. కానీ వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీస్లో మేము కేవలం ఏడున్నర లక్షల్లోనే మొత్తం అంతా తయారు చేస్తాం. ఏడున్నర లక్షల రూపాయలకే ఇంతంత లావు గొలుసులు, అలాగే లాకెట్లు, బ్రాస్లెట్లు, ఉంగరాలు, ఇంత హెవీ ఉంగరాలు, ఇవన్నీ కూడా సెట్ మీకు ఏడున్నర లక్షల్లోనే వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూసే ఈ ఎవర్ గ్రీన్ మోడల్ ఉంగరాలండి. ఈ ఉంగరాలు ఏవైతే ఉన్నాయో వందలో ఎనభై శాతం ఖచ్చితంగా వాడేయాలనుకుంటే ఉంగరాలు అన్నమాట. ఎందుకనంటే ఇవన్నీ కూడా ప్రింటెడ్ రింగ్స్ అండి. ఎంకన్నబాబు, గోవిందస్వామి, సాయిబాబా, ఈ ఏదైతే ఇంత పెద్ద పెద్ద రింగ్స్ ఉన్నాయో ఈ రింగ్స్ అన్నీ కూడా కస్టమైజింగ్ రింగ్స్, అంటే కస్టమర్లకి నచ్చిన విధంగా తయారు చేసిన రింగ్స్. ఈ రింగ్స్ రెండే తులాలు, తులన్నర ఖర్చు పెట్టి చేయించుకుంటేనే కానీ అవ్వని ఇంత పెద్ద పెద్ద రింగ్స్ని మనం ఇందులో మూడు మూడున్నర గ్రాముల్లోనే, రెండున్నర గ్రాముల్లోనే తయారు చేసి ఇక్కడ డిస్ప్లే చేయటం అన్నది జరిగింది.
ఒక గ్రామ్ నుండి అంటే.
మొదలైన రింగ్స్ ఉంటాయండి. ఒక గ్రాము, రెండు గ్రాములు, మూడు గ్రాములు, నాలుగు గ్రాములు, ఐదు గ్రాములు పెట్టారంటే హెవీ, అంటే మూడు నాలుగు తులాలు అయ్యే రింగ్ ఏదైతే ఉందో కేవలం ఒక నాలుగైదు గ్రాముల్లోనే ఇక్కడ తయారైపోద్ది. అలాగే గొలుసులు చూసుకుంటే అర గ్రాము నుంచి మొదలయ్యి గ్రాము, రెండు గ్రాములు, మూడు గ్రాములు, ఐదు గ్రాముల కింద ఇవన్నీ కూడా వస్తున్నాయి. హెవీలో ఉన్నాయి, నార్మల్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి, డెలికేట్గా ఉన్నాయి, స్ట్రాంగ్గాను ఉన్నాయి. అంటే వందల మోడల్స్ని ఇంత డిస్ప్లే చేయటం అన్నది చేసాము గొలుసుల్ని. గొలుసులే కాకుండా బ్రాస్లెట్లో చూసారా ఎంత డిస్ప్లే ఉందో. బ్రాస్లెట్లో కూడా బ్రాస్లెట్లో కూడా ఒక్క గ్రామ్తో మొదలయ్యి మీకు ఆరు గ్రాములు, మూడు గ్రాములు, తొమ్మిది గ్రాములు, పది గ్రాములు అంటూ మనకి కావాల్సిన వెడల్పును బట్టి, మనకు కావాల్సిన సైజుని బట్టి అతి తక్కువ తూకాల్లో తయారైన ఇంత పెద్ద డిస్ప్లే అన్నమాట. మీరు నైన్ వన్ సిక్స్లో కూడా ఇన్ని రకాల వెరైటీలు ఉండదు. కాపర్ బేస్ gold jewellery అంటే Sheet gold jewellery, వెంకటరమణ కట్టు గాజుల జ్యువెలరీలో మెన్స్ మేళాలో ఇంత డిస్ప్లే అన్నది ఈ ఏళ ఈ స్టోర్ సికింద్రాబాద్ స్టోర్లో ఇక్కడ లాంచింగ్ చేయటం అన్నది చేసాము.